అసలు ఏమైంది ఇంత ఘోరంగా ఇంత కంగారుగా జనం అంతా ఉన్నారనేది మేము కంగారు పడిపోయాము. నేను మా పాప బాబు అయితే బయటికి వెళ్ళాము. అలా అనేసి వచ్చినప్పటికైతే అసలు రోడ్డు కూడా ఖాళీ లేదు, అంత ఫుల్గా జనం అయితే ఉన్నారు. మొత్తం ఎవరి చేతిలో చూసినా సరే చీరలు అయితే ఇలా రోడ్డు మొత్తం పరిచేసి ఉన్నారనమాట. ఇంకా చీరల మీద నడకూడదు, ఏం చేయకూడదు అనే చెప్తున్నారు. ఏంటి ఏంటి కంగారు పడుతున్నారు అందరూ అని అనుకునేసరికి ఇంకా ఫైనల్గా ఎలాగోలా జనం మధ్యలో ఉండి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చి పైకి చూసినప్పటికి మొత్తం చీరలు అయితే ఫుల్గా పరిచున్నారు. ఫైనల్గా తెలిసింది ఏంటి అంటే ఇక్కడ ఏదో ఒక రకమైన పూజ అయితే అవుతుంది, చాలా గ్రేట్గా అవుతుంది అనమాట. అగ్గి అనేది పైకి వచ్చి చాలా చాలా విన్యాసాలు అయితే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వీడియోలో అసలు వాళ్ళు ఏం పూజ చేస్తున్నారు ఏంటి అనేది అయితే డీటెయిల్గా ఉంటుంది, తప్పకుండా చూడండి. రోడ్లో ప్రతి ఒక్కరు, మా సైడ్ అయితే నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదు ఇలాంటి పూజ ఇంత బాగా చేస్తున్నారని. ఈ ఏప్రిల్ నెలలో ఇక్కడ ట్రెడిషనల్గా ఈ పూజ అయితే ఎప్పుడు నుండో పరంపరంగా వచ్చిన పూజ అనమాట. ఇదైతే చేస్తూ ఉంటారట. మా సైడ్ అయితే ఎప్పుడు లేదు, నేను ఎక్కడ కూడా వినలేదు. ఇది ఓన్లీ మగవాళ్ళు మాత్రమే చేసిన పూజ అంటే. నెక్స్ట్ వీడియోలో ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను.